హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి గారెలు. ఆ గారెలు కూడా మనకి మినప్పప్పుతో అస్సలు పని లేకోకుండా మరమరాలతోని చక్కగా ఇలా వేడి వేడిగా క్రిస్పీగా ఉండే గారెలు అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనకి మినప్పప్పుతో చేసుకుంటే ఎంత రుచిగా ఉంటాయో అంతకంటే కూడా ఇలా మరమరాలతోనైతే గారెలు వేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే బాగుంటాయి. మరి ఇప్పుడు ఈ గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ నేను మరమరాలను అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ ఒక్కొక్క దగ్గర అయితే వీటిని మరమరాలు, బొరుగులు, ప్యాలాలు అంటారు. ఇంకొచ్చేసి ఇక్కడ నేను తీసుకున్న మరమరాలు అయితే ఒక బౌల్లోకి 3 కప్పుల వరకు మరమరాలని వేసుకోవాలి. కరెక్ట్ కొలత ప్రకారం చేసుకుంటే మీకు ఈ గారెలు అనేటివి కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, 3 కప్పుల వరకు మరమరాలను అయితే ఒక బౌల్లోకి వేసేసుకొని వాటర్ వేసుకొని వీటిని ఒక 2 నిమిషాలు నానబెట్టుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఈ వాటర్లోనే ఇలా కడిగేసుకొని వాటర్ని మొత్తం పిండేసి ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇక్కడ వాటర్ మొత్తం పిండేసి ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. వాటర్ని పిండేసుకొని తీసుకోవాలి. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటాయి. నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అదే మినప్పప్పుతోనైతే మనకు టైం పడుతుంది కదా, పిండి నానబెట్టుకొని ఇదంతా ప్రాసెస్ ఉంటుంది కదా. ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి. మనము ఏ కప్పుతోనైతే మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. సన్న రవ్వ అంటారు, ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వను మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదా, మరమరాలు, వీటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేసేసుకున్నాక మనం ఏ కప్పుతోనైతే కరెక్ట్గా కొలుచుకున్నామో మరమరాలు అలాగే రవ్వ, ఆ కప్పుతోని ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి పేస్ట్ లాగా. చూసారు కదా, ఇలా ఇదంతా గ్రైండ్ చేసుకున్న ఈ మరమరాల పేస్ట్ అంతా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమంలో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ రెండింటిని బాగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. రవ్వ అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మరమరాల బ్యాటర్లో అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే అల్లం తురుము కూడా వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఒక 2 నుంచి 3 వరకు మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వచ్చేసి వంట సోడా, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇంకా వాటర్ ఏమాత్రం కలుపుకోవాల్సిన అవసరం లేదండి, కరెక్ట్గా సరిపోతాయి మనకి. ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా సరిపోతాయి. మరి మనకి పిండి లూజ్ అయినా కానీ ఆయిల్ అనేది పీల్ చేసుకుంటుంది. పిండి కొంచెం గట్టిగా ఉండే విధంగానే చూసుకోవాలి. చూసారు కదా, మనకి గారెలు ఎలా ఉంటుందో పిండి మనకి గారెలు వేసుకునే విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఇదంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్లో నుంచి కొంచెం పిండిని తీసేసుకొని ముందు ఒక చిన్న బాల్ లాగా ప్రిపేర్ చేసేసుకోండి. ఇలా చేసేసుకొని ఇంకో చేతికి కొంచెం తడి చేసుకోవాలి. ఇలా తడి చేసుకొని ఇంకా చిన్న చిన్నగా గారెలాగా ఒత్తేసుకోవడమేనండి. ఇలా ఒత్తుకొని మధ్యలోకి చిన్న హోల్ లాగా పెట్టుకొని ఇంకా ఆయిల్లో వేసేసుకుందాం. ఆయిల్ కూడా ఇక్కడ చక్కగా వేడైపోయింది. ఇంకా మనకి ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నీ వన్ బై వన్ ఇలాగే గారెలు అయితే వేసేసుకోవాలి. మంచి కలర్ వస్తాయి, టేస్ట్ కూడా భలే ఉంటుందండి. తప్పకుండా ఒకసారి మీరైతే మరమరాలతోనైతే ట్రై చేయండి. ఇలా చేసుకొని మీకు నచ్చిన కర్రీతోనైనా చట్నీతోనైనా సర్వ్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక పక్క చక్కగా ఫ్రై అయ్యాక వీటిని ఇంకో పక్కకైతే తిప్పేసుకుందాము. రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మట్టుకు ఏమాత్రం పీల్చదండి, చాలా బాగుంటాయి మనకి గారెలు అనేటివి. చూసారు కదా, ఇక్కడ ఇలా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకొని వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనం ఫ్రై చేసుకునే గారెలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఉన్న బ్యాటర్తోని మనకి ఎన్ని కావాలన్ని గారెలు అలాగే వన్ బై వన్ చక్కగా ఆయిల్లో వేసేసుకొని రెండు వైపులా ఫ్రై చేసేసుకోవాలండి. ఇక్కడ నేను ఉన్న బ్యాటర్తోని అలాగే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇవి కూడా మంచి రంగు వచ్చేదాకా రెండు వైపులా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా, ఇంక ఇవన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఇంతేనండి, చాలా టేస్టీగా సింపుల్గా మరమరాలతోనైతే గారెలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇంకా మీకు నచ్చిన చట్నీ అయినా లేదంటే చికెన్ కర్రీతోనైనా సర్వ్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటాయి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. పైన మటుకు కరకరలాడుతూ లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయండి గారెలు. Thank you for watching friends. Bye bye.